అబ్బా, మిల్కీ బ్యూటీ, సిల్కీ హెయిర్.
ఆడపిల్ల వారసాలే అంత దూరం పోయి పోసుకున్నావు.
రే రే రే, క్లోరోఫామ్ వద్దు, ఎక్కువైతే చచ్చిపోద్ది. టిక్కీ ఓపెన్ చేసి అనుకున్నావే, చెప్తా.
ఏంటి ప్రాబ్లం? ఎందుకు అమ్మాయిని డిక్కిలేస్తున్నారు?
తూ బోల్ రే.
నువ్వు బాగా చెప్తావు, నువ్వే చెప్పు.
అరే తూ బోల్ రే సాలే.
నిన్ను చెప్పమానానుగా, నువ్వు చెప్పా.
నాకెవరు చెప్పొద్దు, నాకు అర్థమైంది, నేను వెళ్తాను.
అరే ఆడు మొత్తం చూసిండ్రా, తూ మేరా సూరత్ కైకు దేఖ్ రా రే, కుచ్ కర్ దాల్ ఉస్కో దాల్. అరే కామ్ బే బాబా జా రా రే ఉనో దాల్ రే, యही యही ఉస్కో మార్. అరే దాల్ రే, అరే దాల్.
క్యా బేగం, ఏం డిసైడ్ చేసావు?
వస్తున్నా.
ఓ రావేమో అని టెన్షన్ పడ్డా.
సడన్ గా అంత ప్యారు?
సడన్ గా పుట్టేదే ప్యార్.
అబ్బో,
నైట్లో టైగర్ వాచ్ సేఫేనా?
బేగం ఉందిగా, నో ప్రాబ్లం.
ఆయిషా ఉంటే పులినేం పీకుతుంది.
ఒకవేళ పుల్లొస్తే మేము బేగం కన్నా వేగంగా పరిగెడితే చాలు కదా.
వీడికి ఒళ్ళంతా చావు తెలివితేటలే.
బేగం వెళ్దాం పదా.
మీరు వెళ్ళండి, నాకు రావాలని లేదు.
రావాల్సిందే.
నేను రాను.
ప్లీజ్ బేగం, నువ్వు వస్తే మాకు చాలా ధైర్యంగా ఉంటుంది.
దొంగ సచ్చినోడు, నాకు జ్వరం వచ్చింది.
భయపడి చచ్చింది. భాను, మన ఇద్దరం వెళ్దామా?
బాయ్
బేగం, బాయ్.
బాయ్.
నెక్లెస్ కొట్టేశానని నన్ను బ్లేమ్ చేసినందుకు thanks Bhanu.
Why?
దానివల్లే కదా నువ్వు గిల్టీ ఫీల్ అయ్యి టూర్ గైడ్ జాబ్ ఇచ్చావు, అలా పరిచయం పెరిగింది.
ఇంతకీ టైగర్స్ ఎక్కడా?
ఈ సీజన్లో టైగర్స్ రావు.
మరి ఎందుకు అబద్ధం చెప్పావు?
నీతో టైం స్పెండ్ చేసే అవకాశం దొరుకుతుందని.
శేష్, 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 శేష్!
<laughs>
1.
15 मिनटमा उसलाई पत्ता हुन्छ। यदि तपाईँ सक्नुहुन्छ भने हेर्नुहोस् र रामा उन्नुहोस्, यदि होइन भने भिडियो भाइरल हुनेछ।
నా అనుకునే వాళ్లతో ఎవరైనా పడుకుంటే నువ్వు చూసి ఎంజాయ్ చేస్తావేమో, నేనా టైప్ కాదు. Banu, Banu, it's okay, it's okay. నేను శేష్ని, నేను it's okay, it's okay, it's okay. You safe నా బాను?
వాళ్ళ ఐదుగురు, నువ్వు ఒక్కడివి. నిన్ను చంపేస్తే.
నేను వాళ్ళకి వదిలేయటానికి చావడానికి తేడా తెలియలేదు. అవును, సడన్గా నీకు కళ్ళు కనపడకపోవడం ఏంటి?
నా చిన్నప్పుడు నాగరాజ్ అనే క్రిమినల్ని పట్టుకోవడానికి అప్పటి నుంచి నాకు బ్లడ్ చూస్తే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. Then I go blind.
It must be hard.
It's okay. రోజు బ్లడ్ చూడను కదా.
ఇంకా నయం, రేపు అమ్మోరు జాతర తీసుకెళ్దాం అనుకున్నాను. అక్కడ బ్లడ్ చూస్తే ఏమైపోయేది అనుభవం.
రేపు మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. శేష్, బాయ్ కూడా చెప్పవా?
ఇప్పటిదాకా నా లైఫ్లో హాయ్ చెప్పడానికే ఎవరు లేరు. ఇప్పుడు నీకు బాయ్ ఎలా చెప్పగలను?
Come with me to Hyderabad.
Why?
Come into my life. Hi నానా.
Hi.
నానా, he Sesh.
Hi sir.
Hi Sesh, please have a seat.
Thank you.
ఒక హై ప్రొఫైల్ కేసులోని ఎక్స్పర్టీస్ కావాలి.
షో.
ఈ కార్లో ఒక అమ్మాయి చనిపోయి ఉంది. ఇంజిన్ ఏమో రన్నింగ్లో ఉంది.
ఓకే.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో కార్బన్ మోనాక్సైడ్ పాయిజనింగ్ అని వచ్చింది. అసలు ఆ కార్లోకి ఆ పాయిజనస్ గ్యాస్ ఎలా వెళ్ళుంటుందో ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
See, exhaust pipe block అయితే కార్బన్ మోనాక్సైడ్ కార్లోకి వెళ్తుంది. Carbon monoxide is a deadly gas. తెలియకుండానే చనిపోతారు. సో కార్ బురదలో స్టక్ అవటం వల్ల చనిపోయి ఉంటుంది.
So it is an accident.
Yeah.
No sir, I don't think so. See this rubber band. ఎవరో కావాలని రబ్బర్ బ్యాండ్ని యూస్ చేసి ఒక క్లాత్ లాంటి దాన్ని ఎగ్జాస్ట్ పైప్కి చుట్టి బ్లాక్ చేసి ఉంటారు. దానివల్ల అమ్మాయి పాయిజన్తో చనిపోయి ఉంటుంది. ఆ తర్వాత ఆ కార్ని బురదలో నెట్టేసి they made it look like an accident.
Very impressive.
To catch a criminal you must think like a criminal sir.
ఏం చేస్తుంటావు?
అది
నానా, శేష్ ఎస్ఐ అవుదామని అనుకుంటున్నాడు. నువ్వు హెల్ప్ చేయాలి. He's qualified.
Yeah, తెలుస్తోంది.
మోగుతుంది నీదే.
తీ స్పీకర్ ఆన్ చేయి.
భూచక్ర బిల్డర్స్ నుంచి రూపన్ మాట్లాడుతున్నా. శంకర్పల్లిలో 1000 స్క్వేర్ యార్డ్ సైట్ ఉంది, తీసుకోండి సార్.
ఎప్పుడు ఇస్తావు?
తీసుకోవడం అంటే కొనమని సార్.
తేరీ నే సైట్ కొంటాను చెప్పినానా? నేను సైట్ కొంటాను చెప్పినానా? तेरी ऑफिस को आके मार दे तू. रख फोन रख. अरे क्या में भाई, సేల్స్ కాల్స్ అన్ని బ్లాక్ చేసిన. అయినా పర్సనల్ లోన్స్ కావాలనా, ఇంటి లోన్స్ కావాలనా? చెప్పు.
శంకర్పల్లిలో 1000 గజాలు కబ్జా చేస్తే పోలా?
నాగరాజ్ కోసం అన్ని చోట్ల బందోబస్తు ఉంది.
ఏం పర్లేదు, అన్న చెప్పిన రూట్లో పోనీ.
నువ్వు అనుకున్నట్టు ఎస్ఐ అయిపోయావు.
అంతా నీ వల్లే.
ఏంటి రెస్టారెంట్లో ఎవరు లేరు?
ఎవరు రారు.
వై?
మొత్తం బుక్ చేశాను మన కోసం.
నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి బాబు?
Jan 31, 1991.
ఓ.
Sesh, మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
నేను ఒక అనాథను sir.
I'm sorry.
It's okay. అయినా నాకు ఇప్పుడు భాను మీరు ఉన్నారు కదా సార్.
ఇతని జాతకంలో రాహుదోషం ఉంది. దీన్నే కాలసర్పదోషం అని కూడా అంటారు. మన భానుని ఇతనికి ఇచ్చి పెళ్లి చేస్తే 30 రోజుల్లో చనిపోతుంది.
ఈ రోజుల్లో కూడా జాతకాలు దోషాలు ఏంటి సార్?
నాది నా వైఫ్ the love marriage Sesh. నా జాతకంలో కూడా ఏదో దోషం ఉంది, పెళ్లి చేసుకుంటే తను చనిపోతుంది అన్నారు. మేం నమ్మలేదు. Now she's no more with us. ఆ ఒక్క రాంగ్ డెసిషన్ వల్ల అందరం నష్టపోయాం శేష్.
I'm sorry to hear that sir. అయినా అదొక కోఇన్సిడెన్స్ అనుకోవచ్చు కదా సార్.
ఇదే దోషం భానుకుండి నువ్వు చనిపోతావంటే చేసుకుంటావా శేష్?
నేను చేసుకుంటాను సార్.
కానీ ఆ ఛాన్స్ నేను తీసుకోలేను.
Bhanu విషయంలో నేను కూడా ఛాన్స్ తీసుకోలేను sir. Bye Bhanu.
Too much competition నాన్న, ట్రై చేసి వేస్ట్.
6 ఏళ్ల వయసు దాకా నీలో ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉండేది. ఎవ్రీ ఈవెంట్, ఎవ్రీ సబ్జెక్ట్లో ఫస్ట్ రావాలనే ఒక జీల్ ఉండేది. ఆ ఫైటర్ ఏమైపోయింది భాను?
చచ్చిపోయింది నాన్న. నా 6 ఏళ్లప్పుడు అమ్మ చచ్చిపోయింది. అమ్మతో పాటు ఆ ఫైటర్ చచ్చిపోయింది. అమ్మ క్యాన్సర్తో గెలవలేనని తెలిసి తెలిసి ఫైట్ చేసింది. ఆ కీమోథెరపీ వల్ల పెయిన్ ఎక్కువైంది తప్ప ఏమొచ్చింది? గెలవలేవని తెలిసినప్పుడు ఫైట్ చేసి వేస్ట్. నాకు అర్థమైంది అదే.
అమ్మ క్యాన్సర్ ఎప్పుడు వచ్చిందో తెలుసా భాను? నీకేడాదప్పుడు. డాక్టర్స్ 5 వారాలు మించి బ్రతకదన్నారు. కానీ 5 ఏళ్లు బ్రతికింది. నీకోసం బ్రతికింది. నీకు మీ అమ్మ ఎవరో తెలియాలి, అమ్మ జ్ఞాపకాలు నీకు మిగలాలి అని చెప్పి క్యాన్సర్తో ఫైట్ చేసింది. అమ్మ అసలు ఫైటే చేయకపోతే నీకు ఫోటోలో మాత్రమే మిగిలిండేది. You must fight your fight Bhanu, no matter what the result is.
I can't fight dad. Maybe నేను అమ్మంత స్ట్రాంగ్ కాదేమో. I'm sorry.
Bhanu, don't ever be sorry. You my daughter, no matter what. Take a break, go on a vacation.
Let's get married Sesh.
I cannot.
నిన్ను వదిలుండడానికి చావడానికి తేడా తెలియడం లేదు. నీతో మాట్లాడకుండా, నిన్ను కలవకుండా I feel suffocated. నా ఊపిరి ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది. పెళ్లి చేసుకున్న 30 రోజుల తర్వాత డాడీకి చెప్దాం. అప్పుడు డాడీ నో చెప్పడానికి రీజన్ ఉండదు.
What if you die?
I'm not living, I'm dying day by day.